హాయ్ అండి, నాకైతే కొబ్బరి ఉండ అంటే చాలా ఇష్టం అండి. నా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు ప్రతిరోజు ఒక ఉండ కొనుక్కొని తింటూ వెళ్ళేదాన్ని. ఆ టేస్ట్ చాలా బాగుండేది, అది కూడా చాలా జ్యూసీగా ఉండేవి. తర్వాత చాలాసార్లు కొనుక్కుని తిన్నాను కానీ నాకు ఆ టేస్ట్ అనిపించలేదు. ఈసారి అయితే ఇంట్లో ట్రై చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. టేస్ట్ కూడా నేను చిన్నప్పుడు తిన్న కొబ్బరి లడ్డులా ఉంది. ముందుగా కొబ్బరికాయని తీసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగి కళాయి పెట్టుకుని అందులో బెల్లం వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బెల్లం కరిగినప్పుడు ఇలా పొంగుతున్నప్పుడు హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. బాగా మిక్స్ చేసేసుకుని పాకం అన్నది ముదురు పాకం వచ్చినప్పుడు మనం రెడీ చేసి పెట్టుకుని కొబ్బరి తురుము కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఇలా డ్రై అయిపోయిందా, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలా చుట్టుకుంటే టేస్టీ టేస్టీ కొబ్బరి లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. చాలా జ్యూసీగా టేస్ట్ అయితే అద్దిరిపోయింది. నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి.